పేతురు ఒకటి ఇరవై మూడులో మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకొనుడి. మరి సత్యము అంటే ఏంటి? సత్యము అంటే యోహాను పదిహేడు పదిహేడులో సత్యము వలన వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. కాబట్టి దేవుని వాక్యము సత్యమై ఉన్నది. మనం ఆ వాక్యానికి విధేయత చూపించాలి. ఎవరైతే దేవుని వాక్యానికి విధేయత చూపిస్తారో నిశ్చయముగా వారి జీవితంలో ఆశీర్వాదాలు చూస్తూనే ఉంటారు. యెషయా యాభై ఐదులో చూస్తే ప్రభువగు యెహోవా నా చెవికి వినబుద్ధి పుట్టించగా తిరుగుబాటు చెయ్యలేదు, వినకుండా నేను ఎక్కడా తొలగిపోలేదు. దేవుని మాటకు నీవు ఎప్పుడైతే విధేయత చూపిస్తావో, లోబడతావో, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది ఒకటి ప్రకారము నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వింటే నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు దేవుని మాటకు, దేవుని వాక్యానికి ఎప్పుడైతే లోబడతావో నిన్ను హెచ్చిస్తాను అంటున్నాడు దేవుడు. ఆమేన్.